ఇప్పుడు నేను చూపిస్తున్న హ్యాండ్స్ డిజైన్స్కి నార్మల్గానే హ్యాండ్స్ అయితే ఫస్ట్ కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు పై వైపున త్రీ ఇంచెస్కి ఒక మార్కింగ్ చేసుకుంటున్నాను. ఈ లెంత్ వచ్చేసి పదకొండు ఇంచులు ఉందండి. పదకొండు ఇంచుల్లో సగం వచ్చేసి ఐదున్నర ఇంచులు. ఐదున్నర ఇంచులకి ఒక మార్క్ చేసుకొని ఇలా స్ట్రైట్ లైన్ డ్రా చేసుకొని కట్ చేసుకున్నాను. ఇప్పుడు కట్ చేసుకున్న లైనింగ్ క్లాత్ని బ్లౌజ్ పీస్ పైన వేసుకొని ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న క్లాత్ని లోపలి వైపుకు తిప్పుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. వీడియోని కూడా గమనించండి. కొంతమంది వాళ్ళ జీవితం మీద ఉన్న ఇంట్రెస్ట్ కన్నా పక్కోడి జీవితం మీద ఉండే ఇంట్రెస్ట్ చాలా ఎక్కువగా ఉంటుందండి. ఎప్పుడు చూసినా వాళ్ళు అలా, వీళ్ళు ఇలా, వాళ్ళు అలాంటి వాళ్ళు, వీళ్ళు ఇలాంటి వాళ్ళు, వాళ్ళు అది కొనుక్కున్నారు, వీళ్ళు ఇది కొనుక్కున్నారు, వాళ్ళు అలా చేశారు, వీళ్ళు ఇలా చేశారు, వాళ్ళ ఇంటికి వాళ్ళు వచ్చారు, వీళ్ళ ఇంటికి వీళ్ళు వచ్చారు అని ఎప్పుడు వాళ్ళ ఇళ్ళ మీద పడి ఏడుస్తూనే ఉంటారండి. అలాంటి వాళ్ళకి ఒక్కటే చెప్తున్నా, పక్కోడి జీవితంలో పదనిసలు తర్వాత చదువుతురు కానీ ముందు మీ జీవితంలో ఉన్న లుకలుకలు మాత్రం చూసుకోండి. ఇంకొంతమందికి ఇంట్లో వాళ్ళకి సర్ది చెప్పడం రాదు, కానీ వీధిలో వాళ్ళ గురించి నీతులు చెప్పడానికైతే వచ్చేస్తారు. ముందు మీ ఇంట్లో సర్ది పెట్టుకుని వీధిలో వాళ్ళకి చెప్పండి. ఇంట గెలిచి రచ్చ గెలవమని ఊరికే అన్నారా ఏంటి? మరికొంతమంది ఉంటారు సంతోషంగా ఉన్న వాళ్ళ జీవితాల్లో నిప్పులు పోసేవాళ్ళు పోసేసుకుంటారు. వాళ్ళని ఎలా అయినా విడదీయాలి అనుకుంటారో ఏమో కానీ ఉన్నవి లేనివి కల్పించి మరీ చెప్తారండి. భర్త మీద భార్యకి, భార్య మీద భర్తకి ఇలా సాడీలు చెప్తూనే ఉంటారు. ఈ వీడియో చూసే వాళ్ళకి, ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా ఒక్కటే చెప్తున్నానండి, మీ భర్త గురించి మీకు ఎవరైనా చెడుగా చెప్పినా, మీ భార్య గురించి మీకు ఎవరైనా చెడుగా చెప్పినా ఒక్కసారి అదెంతవరకు నిజమని ఆలోచించి ఆ తర్వాత నిర్ణయాలు తీసుకోండి. వాళ్ళు వీళ్ళు చెప్పిన మాటలు విని మీ జీవితాలు మీరే నాశనం చేసుకోకండి. ఇప్పుడు హ్యాండ్స్ డిజైన్స్ కోసం ఈ కలర్ క్లాత్ అయితే తీసుకున్నానండి. ఈ క్లాత్ నేను ఒక పావు మీటర్ తీసుకున్నాను. నాకు టూ హ్యాండ్స్కి అయితే కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు టూ ఇంచెస్కి ఒక మార్క్ చేసుకొని ఈ మిడిల్లో నుంచి ఇటువైపుకి ఒక ఫోల్డింగ్స్ అయితే చేసుకోవాలి. ఈ ఫోల్డింగ్స్ మీద ఒక స్టిచ్ వేసుకోండి. ఇప్పుడు ఆపోజిట్ వైపుకి ఫోల్డింగ్స్ అయితే చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా క్లారిటీగా వీడియోని చూడండి. మీరు వీడియోని స్కిప్ చేస్తే మీకు అర్థం కాదండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఈ విధంగా ఫోల్డింగ్స్ మీద స్టిచ్ వేసుకున్న తర్వాత మనం హ్యాండ్స్ని ఫస్ట్ కటింగ్ చేసుకున్నాం కదండి, ఆ క్లాత్ తీసుకొని పొడవు ఎంత ఉందో ఒక్కసారి చెక్ చేసుకోండి. సరిపోతుందో లేదో వెడల్పు పొడవు అనేది చెక్ చేసుకొని ఈ ఫోల్డింగ్స్ని ఇలా మిడిల్లోకి ఒకే దగ్గరికి వచ్చేలా చూసుకొని ఒక పిన్ అయితే పెట్టేసుకోండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక పిన్ పెట్టేసుకొని ఇప్పుడు ఈ క్లాత్ ఎలా ఉందో అలా ఆ ఫోల్డింగ్స్ మీద స్టిచ్ వేసేసుకోండి. ఇప్పుడు హ్యాండ్స్కి ఈ క్లాత్ని జాయిన్ చేసేయండి వీడియోలో చూపిస్తున్న విధంగా. ఈ వీడియో చూసే వాళ్ళలో బిగినర్స్ ఎవరైనా ఉంటే, మీకు టైలరింగ్లో ఏమైనా డౌట్స్ ఉంటే, నేను చేసే స్టిచ్చింగ్ మీకు అర్థమైతే మీ డౌట్స్ అయితే నన్ను అడగండి. తప్పకుండా నేనైతే మీ కామెంట్స్కి రిప్లై ఇస్తాను. అలాగే మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కూడా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.